Hello
Hi madam, hello.
ఈరోజు ఏమేమి మూలికలు మీరు వాడారు హోలీ ఆడడానికి?
చెత్త చెదారం, బూడిది, మట్టి, అన్ని అన్ని గుడ్లు, పెరుగు అన్ని.
చెత్త చెదారం, బూడిది, మట్టి, అన్ని అన్ని గుడ్లు, పెరుగు అన్ని.
అన్ని ఇంట్లో వాడే వంట సామాన్ ఈదులకు తెచ్చుకున్నారా?
అది ఇంట్లో వాళ్ళు రాణిస్తే కదా ఇంటికి. గొల్లలు వేసేసారు.
గొల్లలు అంటే
లాకేసేసారు.
గొల్లలు వేసేసారా?
ఓహో.
ఇంటి మరి ఇప్పుడు ఇలా ఈ మొహంతో ఇంటికి వెళ్తారా?
ఎక్కడో అక్కడ తుడుచుకొని ఏదో దాక్కుని వెళ్ళిపోవాలి అంతే.
అంతే. ఇంటికి రాణిస్తారా మిమ్మల్ని ఇలాగా? పాప పెద్ద ఆయన ఎందుకు అయ్యి అలా చేశారు? గుడ్డేలో పొయ్యి మీద కొట్టుకొని తినొచ్చుగా, ముఖం మీద కొట్టుకోవాలా? సరే, హోలీ రోజు అమ్మాయిలు ఎందుకు ఎక్కువ పార్టిసిపేట్ చేయరు?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
హోలీ రోజు అమ్మాయిలు ఎందుకు ఎక్కువ పార్టిసిపేట్ చేయరు? అమ్మాయిలు ఎందుకు పార్టిసిపేట్ చేయరు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
కంటే అమ్మాయిలు ఎక్కువ ఆడుతున్నారు. అక్కడ ఒకసారి ఆ గల్లీలో వెళ్ళి చూడండి ఒకసారి.
మీరు అమ్మాయిల కోసం వెళ్తున్నారా?
చూడండి ఎట్లా ఆడుతున్నారు.
అంటే మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? హోలీ అంటే it's a festival of colours, it's a festival of colours, not a festival of applying colours.
ఇదేంది?
Holi అంటే జీవితం రంగులమయంగా ఉండాలి కానీ ఇలా రంగులు పూసి ఇబ్బంది, ట్రాఫిక్ కి వాటికి ఇబ్బంది పెట్టకూడదు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి, మొహం పగిలిపోద్ది.
ఇవన్నీ చెప్పడానికి బాగుంటాయి మేడం, ఎవరు పాటించరు, మేము కూడా పాటించాం.
ఎవరు
నిజమేనా పుల్లారావు?
పాటించరు. ఇప్పుడు ఒకడు వెళ్ళి కాలువలో దూకుతున్నాడు అని మీరు కూడా దూకుతారా?
దూకుతాం.
దూకుతారా? అయితే ఇప్పుడు దూకండి ఒకసారి, దూకి చూపించండి.
ఎక్కడ మేడం కాలువ?
ఆయనకేంటి అసలు ఏ రంగు పూచారు? రంగా? నాకు తెలిసి ఆయన డ్రైనేజ్ రంగు పూసినట్టున్నారు.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే.
ఇప్పుడు డ్రైనేజ్ నీళ్ళతో ముఖం కడుక్కుంటారా?
కడుక్కుంటాడేమో వాడు.
చీ చీ గుడ్డు.
ఎందుకు?
ఇగో ఇగోండి గుడ్డు మొత్తం. ఈ చీ ఈ చీ.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అది ఎవరిదయ్యా మసిగుడ్డ? బండ్లోదా? అదే ఎల్లుండో రేపు.
మీరు ఆడరా మేడం? మీరు మీరు మీ వాళ్ళంతా.
మేము యాక్చువల్ గా మాకు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇది కూడా జస్ట్ పిల్లలు ఏదో ఆనందం కోసం అతికిస్తే we have social responsibility.
వస్తుంది.
We don't waste money, we don't waste time, we all keep in work.
Don't waste time అనుకుంటేనే ఇక్కడ పట్టుకొని మైక్ పట్టుకొని టైం వేస్ట్ చేస్తారు. Don't waste time అనుకుంటేనే ఇక్కడ పట్టుకొని మైక్ పట్టుకొని టైం వేస్ట్ చేస్తారు.
టైం వేస్ట్ కాదు ఇది, క్వశ్చన్ అడగడం. చీ గుడ్డు కారుతుందేనా? ఈ కొంతసేపు మధ్యాహ్నం మనకి ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి ఇక్కడే కూర్చుని ఎండకి ఆమ్లెట్ అవుతుంది, పీక్కొని తెస్తాడు ఈడేలాగా.
What vision.
Bro మీ గుడ్డు గుడ్డు ఇక్కడ వేసుకున్నారే, పెనం లేదా మీ ఇంట్లో?
పెనం లేకనే ఇక్కడ వేస్తారు వీళ్ళంతా.
ఇప్పుడు అది ఎండిపోతే పీక్కొని తింటారా?
ఏం ఎవరికన్నా పీక్కొని ఇస్తే ఆడు తింటాడు.
చీ కంపు కొడుతుంది అయ్యా అమ్మా. ఓకే, ఇంకా హోలీ హోలీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పండి మీ మాటల్లో.
చాలా బాగుంది మేడం. చాలా మంది ఎవ్వరు ఆడట్లేదు హోలీ యాక్చువల్ గా.
కరెక్ట్.
జనరేషన్ మారే కొద్దీ అసలు పండుగలన్నీ మర్చిపోతున్నారు. బట్ మేము అట్లా కాదు, అన్ని పండుగలు ఎంజాయ్ చేసుకుంటూ పోతాం.
మిమ్మల్ని ఇప్పుడు ఎవరు చేయమన్నారు పండగ మీరు చేయబోతే ఆగిపోద్దా పండగ ఏమైనా? మిమ్మల్ని ఇప్పుడు ఎవరు చేయమన్నారు పండగ మీరు చేయబోతే ఆగిపోద్దా పండగ ఏమైనా?
ఆడని ఆగకపోని మా ఇష్టం, పండుగ అన్నప్పుడు మేము చేసుకుంటాం అంతే. మా
మరి మీరు చేసుకునే అందరు చేసుకోవట్లేదు, అందరు అందరి గురించి ఎందుకండి?
అందరి గురించి మనకు మనకు అనవసరం.
ఇప్పుడు మీరే అందరు చేసుకోవట్లేదని బాధపడ్డారు.
చేసుకోవట్లేదు, మాకు అనవసరం అది.
మీ ఫ్రెండ్ నవ్వుతున్నారు కదా.
ఎవర్రా
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
అందరూ బాగున్నారు, అందులో మీరు ఉండాలా?
అంతే.
ఇప్పుడు రెయిన్ డాన్స్ అంటారు కదా, అక్కడ వెళ్తున్నారా?
వద్దు మేడం, అవన్నీ రానివ్వరు.
రానిరా వాళ్ళు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పోము కూడా.
ఎందుకు?
ఎందుకు అనవసరంగా లొల్లి, ఎవడ్రా మీరు అను కొట్టిరు అనుకో అనవసరం, ఎవడ్రా మీరు అను కొట్టిరు అనుకో అనవసరం.
రోడ్డు మీద
మా ఏరియా కూడా కాదు,
రోడ్డు మీద ట్యాంకర్ వదులుతారు, అందులో స్నానం చేయాలి.
ఇదే ఇట్లనే మా వాళ్ళకి మా వాళ్ళకి పోసుకొని ఇంటికి వెళ్ళిపోయి స్నానం చేసుకొని మంచి తిని పడుకోండి అంతే.
అంతే. మరి అదే తిని పడుకోవచ్చు, పూసుకొని తిని పడుకోవాలని ఏముంది? అదేదో పౌడర్ పూసుకోవచ్చు కదా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
మేడం మీరు సిఐడియా?
పూసుకునేది ఏదో రంగు ఎందుకే, పాండ్స్ పౌడర్ ఏదైనా పూసుకుంటే గ్లో అని వస్తుంది కదా.
మేడం పాండ్స్ పౌడర్ పూసుకుంటే హోలీ అంటారా మేడం మీరు చెప్పండి?
హోలీ అదే
మీకు మరి మీరు పూసుకోండి, మీరు పూసుకోండి మేడం.
నేనా యాక్చువల్ గా ఒక సోషల్ సిటిజన్ గా ఒక సిటిజన్ గా ఇవన్నీ చేయకూడదు.
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
మరి అక్కడ ఒక ఒంటరి మహిళ అలా వెళ్తుంది, రంగు పోయలు అనేవి అనిపించట్లేదా?
వాళ్ళు మంచిగున్నారు, వాళ్ళు మనం చెడిపోయినా వాళ్ళని కూడా చెడగొట్టదు.
మంచిగున్నారా? ఇప్పుడు వాళ్ళు మంచుకున్నారా?
ఆఫ్ కోర్స్ వాళ్ళు కూడా బాగానే ఉన్నారు. ఆఫ్ కోర్స్ వాళ్ళు కూడా బాగానే ఉన్నారు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
మీకు జాబ్స్ ఏం లేవా ఈ రోజు?
ఉన్నాయి మేడం, ఈ రోజు లీవ్.
ఈ రోజు లీవ్.
వాళ్ళు ఇచ్చారా, మీరు పెట్టారా?
మేమే పెట్టేసాం.
గవర్నమెంట్ పెట్టింది హాలిడేస్.
మీరే పెట్టేశారు. మరి శాలరీ కట్ అయిద్దని భయం లేదా?
పోనీ మేడం,
One Year ఇయర్ లో ఒకసారి వస్తాం మేము, రోజు అయితే ఆడము.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
రంగు కొట్టుకున్నారు ఎవరైనా. ఇప్పుడు ఇప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్ కి ఎవరైనా రంగు పూసి వెళ్తారా అర్జున్ రెడ్డి లాగా మీరు?
అసలు ఉంటేగా గర్ల్ ఫ్రెండ్స్, అసలు ఉంటేగా గర్ల్ ఫ్రెండ్స్.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
holi రోజే కదా ప్రీతి, అమిత్, అర్జున్ రెడ్డి కొట్టుకుంటారు. మీ గర్ల్ ఫ్రెండ్స్ లో మీ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా?
లేదు.
మీ ఫ్రెండ్స్ లో ఎవరికి ఉంది?
ఈడికుంది.
సరే, ఇప్పుడు మీ సరే, ఇప్పుడు మీ
ఈడికుంది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసి అర్జున్, మీ పేరేంటి?
బాలు.
బాలు బాలు నాకు ఒక రంగు పూసాడంటే వెళ్తారా?
వెళ్తా కదా.
వెళ్తారు. వెళ్ళి ఏం చేస్తారు? కొడతారా?
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
ఏం చెప్తారు వెళ్ళి?
కాలు మొక్కి అన్న మీకు చెల్లెలు అవుతుంది అని చెప్తాడు. కాలు మొక్కి అన్న మీకు చెల్లెలు అవుతుంది అని చెప్తాడు.
దరిద్రంగా ఉంది.
కాలు మొక్కి చెప్పాలా? వాడు తిరిగి నీకు కూడా చెల్లెలు అయిద్దంటే?
అట్లేమన్నా.
ఇప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్ వచ్చి బాలు నాకు ఒక రంగు పూసాడు అంటే అసలు ఏం కొంచెం కూడా రియాక్ట్ అవరా? ఎవరు రావాడు ఏ
ఏం మాట్లాడుతున్నారా? మైదా పిండి.
అనరా? అట్లేమన్నా పూపించుకుంటారా ఏంటి? ఏం లేదు,
అట్లా ఎంత అనుకున్నా పోయినా కొడతారు కదా ఇన్ని, అందుకని ఏమన్నాడు.
ఇప్పుడు మీరేమన్నా మీ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసి, మీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
మీరు ఏ ఈడు ఎక్కడ తప్పు మాట్లాడతాడా, ఈయన ఎక్కడ ఇరికియాలని అమ్మ ఇది ఏంద్రా నాయన.
మనీషా.
పోనీ మనీషా, మనీషా నాకు ఒక ఒక రంగు పూసాడంటే అమ్మాయి వస్తుందా? అది చూసారా, అబ్బాయిల కోసం అమ్మాయిలు రారండి, అమ్మాయిల కోసం అయితే మీరు వెళ్తారు. అదే మీరు మీ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసి నాకు ఒక రంగు పూసాడంటే వస్తాడా వస్తుందా?
అలలకు అదుపు లేదు, కలలకు రూపు లేదు, శిలలకు చూపు లేదు, అభివృద్ధికి అంతు లేదు.
నీకు బ్రెయిన్ కూడా లేదు.
ఎక్కడ అసలు ఫోన్ ఎత్తినా కానీ ఆ రోజు మరి
ఫోన్ ఎత్తదా? ఇప్పుడు ఇప్పుడు మొహాలన్నీ ఫోటోలు దిగి స్టేటస్ లో పెట్టుకోవాలా మీరు?
స్టేటస్ అసలు
అమ్మాయిలు పెట్టుకుంటారు కదా కొంచెం కలర్ పూసుకొని కొంచెం ఉఫ్ అనేది కానీ.
ప్రతి మనిషిలోనూ టాలెంట్ ఉంటది.
సరే కొంచెం కొంచెం
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
చాలరా, thank you so much. నన్ను బ్యాడ్ చేసినందుకు నీ చెల్లెలో పలికిపోతే నా పేరు శ్రీవిద్య కాదు. చూసారా, పిల్లలు ఏదో చిన్న పిల్లల కోసం ఎన్నో వదిలేసుకున్నా, వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆడుకోండిరా. సో ఇలాంటివి జరుగుతానంటే సమాజం కోసం మనం ఇవన్నీ చేయాలి, తట్టుకోవాలి. Thank you అండి, thank you so much. ఈ రోజు మీ వల్ల ట్రాఫిక్ ఆగకూడదు, ఎవరికి రంగులు గుడ్లు కొట్టకూడదు. కావాలని మీకు నచ్చిన అమ్మాయి మీద కావాలని గుడ్లు విసరడం, మీరే వెళ్ళి మళ్ళీ గుడ్డు తొడవడం, ఇవన్నీ చేయకూడదు. ఓకే, మీలో మీరు కొట్టుకోండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి. Thank you.
ఎక్కడో కొడుతుంది సీనా.
Hi friends. Hi
hi అండి, ఉప్పల్ బాల్ టిక్ టాక్. హాయ్, నేను గోవా వచ్చానండి, అరంగల్ బీచ్ లో ఉన్నానండి.
నన్ను కూడా నాశనం చేశారు, మీరు రంగులు పూసుకున్నారు. హ్యాపీయా? హ్యాపీ. సరే, ఏం చేశారు ఈ రోజు? ఇప్పుడు ఏం ఆడుకున్నారు? ఎలా ఆడుకున్నారు?
holi.
అదేనా, ఎలాగ ఆడుకున్నారు?
మూడు గుడ్లు, ఈడు మీద ఐదు గుడ్లు, నా మీద రెండు.
కిరాణా కొట్టుంది ఏమైనా?
లేదు.
మరి ఎక్కడ విని గుడ్లు?
కొనుక్కుంటా.
అంగన్వాడి గుడ్లా?
ఇక్కడ షాప్ ఉంది.
ఇక్కడ షాప్ లోనా?
Okay okay okay.
సరే. అరే ప్లీజ్ రా. అరే ప్లీజ్ ప్లీజ్.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చూసి వద్దు అమ్మ, అమ్మ గుడి బాయ్ వద్దు, పింపుల్స్ ఇప్పి కదా ముఖం కడుక్కోలేను. ఓకే ఓకే, నువ్వేం చేసావు?
నేనా? నేను ఆడుకున్నా.
అదే ఎలాగ ఆడుకున్నావు?
చాలా ఎంజాయ్ గా ఆడుకున్నా.
చాలా ఎంజాయ్ గా ఆడుకున్నావా?
ఒకనికి
మీ ఇద్దరు పూసుకొని చూపించండి ఒకసారి ముగ్గురు. నాకు కాదు, నాకు ప్లీజ్, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ముఖం రంగు పోదు, అసలే బ్యాడ్ నేను.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా
అక్కడ పెట్టాలి తలను తీసుకెళ్ళి. సరే చీచి, అరే పళ్ళుల్లో కూడా వెళ్ళిందిరా. ఇంటికి ఎలా వెళ్తావు మరి? ఇలాగ వెళ్ళిపోతారు ఇంటికి? ఇంట్లో గుర్తుపడతారు మిమ్మల్ని ఇంట్లో మీరేనని. స్కూల్ లేదా ఈరోజు?
లేదు, హాలిడే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఫోటో తీసి పంపించినాక ఇట్లున్నాని.
మీ ఇంట్లోనా? ఏమన్నారు ఇంట్లో?
తిట్టారు. తిట్టలే, ఆడుకో అన్నారు.
ఆడుకో, ఇంకా పట్టించుకోరా నిన్ను? వదిలేసి అంటున్నా. ఒరే రే కళ్ళలో పడతారా?
కళ్ళలో పడతాయి. తప్పు. బురదలో
ప్లాన్ వేసినా? ఏం ప్లాన్ వేసావు?
బురదలో ఇలా వేసి చక్క బురదలో పండగట్టి కలర్ వేసి గుడ్డు కట్టాల కానికి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
గుడ్డు కొట్టాలి అడిగి.
తల మీద కొట్టు, ముఖం మొత్తం మామూలు ఇంటికి.
అవునా? ఇప్పుడు పావచ్చుగా మరి లైవ్ లో?
లేదక్క.
లేదా? వాడిని ఇప్పుడు స్నానం చేపించింది.
వాడిని
వాడని షాంపూలు కూడా తెచ్చుకున్నాడు. ఎక్కడ డబ్బులు ఎక్కడ కలర్స్ కి గుడ్లకి?
Mummy daddy.
ఏమని అడిగారు?
హోలీకి డబ్బులు కావాలి మమ్మీ అంటే ఇచ్చే.
ఇట్రా.
అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్య ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా.
రా పక్కకు రా. ఎంత డబ్బులు ఇచ్చారు?
హండ్రెడ్.
నీకు?
ఫిఫ్టీ.
నీకు?
జీరో.
అరే మరి ఇన్ని డబ్బులు వేస్ట్ చేయడం చక్కగా ఏం తినొచ్చు కదా ఈడ.
తింటే ఎంజాయ్ ఉంటది, ఒక్కసారి వెళ్ళిపోతుంది. హోలీ ఆడితే లైఫ్ లాంగ్ గుర్తుంటది.
లైఫ్ లాంగ్
వైట్ షర్ట్ వేసుకొచ్చింది అయిపోయి.
నీకే నీకే సరే, నీకు ఎన్ని ఇయర్స్ ఇప్పుడు?
ట్వెల్వ్.
Twelve years. మీరు లైఫ్ లాంగ్ అంటే ఎన్ని ఇయర్స్ గుర్తుంచుకుంటావు ఇక్కడ ఆడావని?
ఈ షర్ట్ ఉండేదాకా గుర్తుంచుకుంటా.
గుర్తుంచుకుంటావు మళ్ళీ మీ అమ్మ మసిగుడ్లో వాడేస్తుంది రేపు, లేకపోతే డోర్ మ్యాట్ వేసేస్తుంది మీ అమ్మ. అది ఎవరు వాడరా ఇంకా?
వాడేదాకా ఉంటది కదా, ఉంటుందా లేదా? అట్లాగైనా ఇప్పుడు కొడుతుంది కదా ఫ్రెండ్షిప్. అంటే ఫ్రెండ్షిప్. అరే
సరే, మరి అమ్మాయిలు మీలా హోలీ ఎందుకు ఆడుకోరు ఇంత రచ్చ రచ్చగా?
డీసెంట్ డీసెంట్.
వాళ్ళకి పిచ్చి కాబట్టి ఆడవాళ్ళకి పిచ్చి అంటే
మెంటల్. మెంటల్
మెంటల్ మెంటల్ అంటే
పిచ్చి.
వాళ్ళు
రోజు సైకో.
ఒరే నీట్రా కాదు, అమ్మాయిలు కొంచెం కొంచెం ఇలా రాసుకుంటారు కదా, మీరు ఎందుకు ఇంత రుద్ది స్నానం?
మాకు పింపుల్స్ రా, మీకు పింపుల్స్ వస్తాయి.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అవునా? ఏ నువ్వు మనిషి కాదా, నీకు రావా?
మాకు మాకు జబ్బులు లేవు, మీకున్నాయి అన్ని జబ్బులు.
మీరు మేకప్లు రాస్తారు కాబట్టి
మేకప్లు రాస్తారు, పౌడర్లు ఎక్కువ రాస్తారు, ఇట్లా ముట్టుకునే వాళ్ళు.
పౌడర్ వస్తుంది.
అవునా?
పౌడర్ కాదురా నాయన, మేకప్.
ఒరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
అప్పుడు దాకా స్కూల్కి ఎలా వెళ్తారా? టీచర్లు తిడితే
వాళ్ళ గిట్ట రాస్తాం.
వాళ్ళకి రాస్తా.
నువ్వు కొట్టావా? ఏ డౌటా?
రేపు మీ టీచర్ రాస్తావు రంగు సైలెంట్కి వెళ్ళి.
గుడ్డే కొడతా.
గుడ్డే కొడతావా?
హలో.
టీచర్ గుడ్డు కొడతావా?
సార్కి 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 టీచర్ సార్ ఏమన్నాడు? సార్ ఏమన్నాడు? మా సార్ జోక్ ఉంటారు మాతో.
ఏం ఏంటి మీ మ్యామ్ కొడతావు గుడ్డు?
నాగార్జున స్కూల్ వేసుకుంటారు.
చేద్దామంటావు మరి?
అవునా? Okay, thank you thank you thank you so much. Happy Holi అని గట్టిగా.
Happy Holi.